అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నిర్మాణాలు చేద్దాం. ఇల్లు, వంతెనలు, రోడ్లు, మార్గాలు మరెన్నో ఫ్లాష్ కార్డులు ఉపయోగించి పిల్లలకు కాగితం, కత్తెర, జిగురు, రంగులు, రాళ్ళు మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకొని పిల్లలతో ఇల్లు మనకు లేకపోతే ఏమవుతుంది, ఇల్లు ఉపయోగాలేమిటి అనే విషయాలు చర్చించండి. ఆధార్శీల పేజీ నెంబర్ నలభై ఒకటి నుండి నలభై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి.
Hi, good morning. మనం ఈరోజు ఇల్లు గురించి తెలుసుకుందామా? మనకి ఇల్లు లేదనుకో, బయట ఉన్నామనుకో, ఏమైంది? వర్షం పడితే తడిచిపోతాం. బాగా ఎండొస్తే ఆ ఒళ్ళు కాలిపోయింది. చలికాలం చలి పుట్టిద్ది. అందుకని మనందరికి ఏముండాలి? ఇల్లు ఉండాలి. ఇల్లు ఉండాలంటే ఇల్లు ఏం పెట్టి కట్టుకుంటాం మనము? ఇదేంటిది? ఇటుక రాయి. ఇది ఇసుక. ఇవి రాళ్ళు. ఇంకా ఏమేసి కడతాము? సిమెంట్. ఇవన్నీ పెట్టి కడతాం అన్నమాట. ఎవరు కడతారు? బేల్దారి మేస్త్రి కడతారన్నమాట. బేల్దారి మేస్త్రి ఇల్లు కడతారు. మరి ఇదేమి ఇల్లు? డాబా ఇల్లు. డాబా ఇల్లుని ఏమంటారు? పక్కా ఇల్లు అంటారు. పైన ఇది రేకులు. రేకుల ఇల్లు ఏమంటారు? సెమీ పక్కా అంటారు. ఇదేమి ఇల్లు? పూరిల్లు. పూరిల్లు ఎలా ఉంటది? ఏమేసి కడతాము? తాటాకులు, బొంగులు, పుల్లలేసి కడతాం అన్నమాట. అది పెద్ద వర్షం వస్తే ఏమైంది? పడిపోయింది. గట్టిగా ఉండేది ఏ ఇల్లు? డాబాతో ఇటుకరాలతో కట్టిన ఇల్లు గట్టిగా ఉండిద్ది అన్నమాట. మరి మీ అందరికీ ఇల్లు బొమ్మ వేసాం కదా, కలర్స్ వేయండి.
ఈ యాక్టివిటీ చాలా బాగా చేశారు కదా. రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.